Hi friends, welcome back to S B Vlogs. Today వచ్చేసరికి ఈ ఏడాది మన పొలంలో పండే పంటల గురించి అయితే చిన్న లాగ్ అయితే తీద్దాం అనుకున్నాను. సో నేను మా నాన్న అయితే ఇంటి దగ్గర నుంచి అయితే పొలానికి బయలుదేరాను. సో చూస్తున్నారు కదా, కాలువకు అటుపక్క ఇటుపక్క రోడ్లు అనేటువంటివి ఈ మధ్యన రీసెంట్గా అయితే మన చేనుకి దారి అయితే పడ్డాయి. సో ఫైనల్గా మనమైతే పొలానికి అయితే వచ్చేసాం. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి గోరు చిక్కుళ్ళ తోట. సో దీన్ని వివిధ రకాలుగా పిలుస్తారు. గోరు చిక్కుళ్ళు, మేటెక్కాయలు, పుల్ల కూరగాయలు అని కూడా అంటారు. సో ఇది వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ఎకరంలో అయితే పండించడం జరుగుతుంది. ఇది రీసెంట్గానే పొలంలో వేశారు. ఆల్మోస్ట్ టూ వీక్స్ పంట ఇది. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఒక ఎకరంలో పండించడం జరుగుతుంది. సో పక్కన వచ్చేసరికి బీర తోట అయితే వేశారు వేరే వాళ్ళది. సో మన ఊరు వచ్చేసరికి విఠమరాజుపల్లె ఈ వినుకొండకు దగ్గరలోనే ఉంటుంది. ఆల్మోస్ట్ వినుకొండలో కలిసే ఉంటుంది. మన ఈ మన ఊర్లో వచ్చేసరికి అందరూ ప్రతి ఒక్కరు కూడా కూరగాయల పంట అయితే వేస్తూ ఉంటారు. వివిధ రకాల కూరగాయలు లైక్ బెండకాయలు, ఇట్లా గోరు చిక్కుళ్ళు, టమాటాలు, బీరకాయలు, దోసకాయలు, గుమ్మడికాయలు అట్లా రకరకాలుగా వేస్తారు. సో ఈ పంట చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మా పెదనాన్న వాళ్ళ పంట, గుమ్మడి తోట వేశారు. సో చూస్తున్నారు కదా, ఇటు వచ్చేసరికి రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయితే మొదలైంది. ఇది వచ్చేసరికి స్కూల్ అయితే కడుతున్నారు. మన పొలాన్ని ఆనుకొని అయితే స్కూల్ పడుతుంది. సో ఇది చూస్తున్నారు కదా, రోడ్లు ఈ మధ్యనే పడ్డాయి. సో పొలాలకి వాల్యుయేషన్ కూడా అయితే బాగా వచ్చింది. సో ఇటు చూస్తున్నారు కదా, ఈ చేను కూడా మనదేను. సో చూస్తున్నారు కదా, రోడ్లు అయితే చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, ఈ చేను వచ్చేసరికి కంది చేను. కంది చేలో పట్టెలు ఉంటాయి కదా, ఆ పట్టెల్లో వచ్చేసరికి దోసకాయలు అయితే వేయటం జరిగింది, దోసకాయ తోట. సో కంది కంది లోపల దోసకాయలు చూస్తున్నారు కదా, దోసకాయలు అయితే పూతకైతే వచ్చాయి. ఇది ఆల్మోస్ట్ ఒక twenty five days to thirty days అయితే వేయటం జరిగింది. సో దోసకాయలు మొత్తం కూడా పూతకైతే రావటం జరిగింది దోస తోట ఇది. ఇక టూ త్రీ వీక్స్కి అయితే కాయలు అయితే వచ్చేసే ఛాన్స్ అయితే ఉంది.
ఇది వచ్చేసరికి ఆల్మోస్ట్ ఈ ఇది కూడా ఒక ఎకరంలో అయితే సాగు చేయటం జరుగుతుంది. So every day or two డేస్కి ఒకసారి చేను అయితే పరీక్షించడం జరుగుతుంది. ఏదైనా పురుగు కానీ లేదంటే బూడిద తెగులు కానీ ఉంటే మందులు కొట్టడం జరుగుతుంది. సో ఈ తోట చూస్తున్నారు కదా, ఇది కూడా గోరు చిక్కుళ్ళు. ఇది మా బాబాయ్ వాళ్ళ తోట. ఇది ఆల్మోస్ట్ వేసి ట్వంటీ డేస్ థర్టీ డేస్ అవుతుంది. సో పెరుగుతుంది బాగానే. చూస్తున్నారు కదా, పొలానికి ఎక్కడ పట్టినా కూడా ఇట్లాంటి చెట్లు అయితే, ఇలాంటి పూల చెట్లు అయితే ఉంటాయి. సో ఈ పూల చెట్లు ఆల్మోస్ట్ అందరికైతే తెలిసే ఉంటాయి. వీటిని వచ్చేసరికి శంకు పూలు అంటారు. శివునికి పూజ చేయడానికి ఇవైతే వాడతారు శివాలయాల్లో. సో చూస్తున్నారు కదా, మన చేను ఆనుకొని అయితే కన్స్ట్రక్షన్ అయితే మొదలుపెట్టారు. అది వచ్చేసరికి ఆల్మోస్ట్ మూడు ఎకరాల్లో అయితే కడుతున్నారు స్కూలు. మన గట్టు ఆనుకొని అయితే స్కూల్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. సో సో ఈ పొలంలో కొంత భాగం అయితే మా అక్కయ్య వాళ్ళకైతే మేము ఇచ్చేసాం. సో చూస్తున్నారు కదా, ఆ పొలం ఈ పొలం మొత్తం కలిపి ఆల్మోస్ట్ ఒక ఎకరాలో అయితే మేము కంది మరియు దోస తోట అయితే వేసాము. సో ప్రజెంట్ అయితే తోట అయితే బాగానే ఉంది. సో మరుసటి రోజు మళ్ళీ పొలానికి అయితే వచ్చాము. ఎందుకంటే చిన్న తోట కదా, కలుపు అయితే పట్టేసింది. సో చిన్న మొక్కలప్పుడైతే మనం ఎద్దులతోటి అయితే సాగు చేయకూడదు, ఎందుకంటే మట్టితోటి బూడిపోతాయి కాబట్టి. సో మా నాన్నగారు ఏం చేశారంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే ఇలా నాగలిని అయితే తయారు చేపించి, సో చిన్న మొక్కలప్పుడు ఆయనే స్వతహా సొంతంగా ఆయనే రాళ్ళు పెట్టేసుకొని ఆయనే దున్నుకుంటాడు. మొక్కలు అనేవి కొంత పెరిగిన తర్వాత ఎద్దులతోటి అయితే దున్నించడం అనేది జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. Thank you friends, bye, జై హింద్.